హాయ్ అండి, తమ్నేల్ అయితే చూసే ఉంటారు కదా. సో టాపిక్ అయితే ఈరోజు youtube గురించి అయితే నేను కొన్ని విషయాలు అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. సో youtubeలో వీడియోస్ అప్లోడ్ చేయడం చాలా ఈజీ అనుకుంటూ ఉంటారండి చాలామంది అయితే. సో దానికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే నాకు తెలిసిన అనుభవంతో నేనైతే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. టాపిక్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా youtube స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి, స్టార్ట్ చేసిన వాళ్ళకి కొన్ని తెలియని విషయాలు, తెలిసిన విషయాలు కొన్ని దీంట్లో అయితే మీకు అర్థమవుతాయి అనుకుంటున్నానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే వినండి. సో అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియోని మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో అలానే నచ్చినట్లయితే తప్పకుండా subscribe కూడా చేసేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను తెల్లవారుజామునే ఫైవ్కి అయితే లేచానన్నమాట. సో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచి ఇంకా వీడియో కష్టాలు ఎలా ఉంటాయంటే మనము ఇంటి పని ఎలా చేసుకోవాలి, అలానే youtubeని ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తున్నానండి. సో చూస్తున్నారు కదండి, అసలు కళ్ళు అయితే అసలు తెరవబుద్ధి కావట్లేదన్నమాట, మంటలు వేస్తున్నాయండి నిద్ర లేక. సో ఎందుకంటే అస్సలు ఎక్కడండి టైమే సరిపోదన్నమాట. youtube అంటేనే మనము దానికి కొంత టైం కేటాయించాలి, ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, బయట వర్క్ చూసుకోవాలి. అంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. సో మార్నింగ్ ఫైవ్ అంటే అసలు ఇంట్లో ఎవ్వరు లేచి ఉండరు కదండి. సో మనం ఎలాగో లంచ్ బాక్స్ రెడీ చేయాలి కాబట్టి పిల్లల కోసమైనా మనం లేవాల్సిందే తప్పదు కాబట్టి, అలానే youtube కోసం వీడియోలు తీస్తూ ఉండాలి కాబట్టి ఖచ్చితంగా వీడియోనైతే షూట్ చేసుకుంటూ ఉండాలి కదండి. సో వీడియో షూట్ చేయడం ఎలా అని చెప్తే, ఇంట్లో ఎవరైనా మనకు హెల్ప్గా ఉంటే తొందరగా అయిపోతుందండి. కానీ ఆ టైంలో మనం వీడియో షూట్ చేయాలి అంటే ఇంకా మనకు మనమే తీసుకుంటూ ఉండాలన్నమాట. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ట్రైపాడ్ పెట్టి వీడియో షూట్ చేయాలి అంటే చాలా వరకు అయితే అది వీడియో క్లారిటీగా వస్తుందో లేదో అని చూసుకుంటూ ట్రైపాడ్ని సెట్ చేసుకుంటూ దానికి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయితే దానికే అయిపోతుందండి. సో ఇంకా నేనేం చేస్తున్నానంటే ఈరోజు మాత్రం నేను ఫ్రంట్ కెమెరా పెట్టుకొని ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. సో అందుకే మీకు ఆపోజిట్లో అయితే కనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, అదే మనం ట్రైపాడ్ పెడితే దానికి వీడియో క్లారిటీ చూసుకోవాలి, అలానే సెట్టింగ్ చూసుకోవాలి, అలానే ప్లేస్ అనేది చూసుకుంటూ ఉండాలన్నమాట. సో దగ్గర నుంచి ఒకసారి, దూరం నుంచి ఒకసారి ఇలా చేస్తూ ఉండాలండి. సో అలా ఆ మెయింటైన్ చేస్తూ మనం వీడియో అనేది షూట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో దా అప్పుడప్పుడు మనము వీడియో రికార్డింగ్ అనేది చేస్తూ ఉంటాం కదండి. సో మనం చూసుకోకుండానే వీడియో అనేది ఆఫ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో అది వచ్చేస్తుందిలే మనం చేసుకుంటూ ఉందాం అనేసి మన పని చేసుకుంటూ మనం ఉండిపోతామన్నమాట. సో అప్పుడప్పుడు అయితే అది కెమెరా అనేది ఆఫ్ అయిపోతుందండి. సో అందుకే నేనైతే ఇక్కడ పని చేసుకుంటూ అటు చూస్తూ ఉన్నానన్నమాట. సో వీడియో ఆగిపోయిందా లేకపోతే రికార్డ్ అవుతుందా అనేసి చూస్తున్నాను చూడండి. సో నేను అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నప్పుడేమో బ్లాక్ వస్తుంది, ఆ తర్వాత వీడియో కెమెరా పైననే ఫేస్ పెడితే కనుక వైట్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదండి. సో క్లారిటీ కూడా అలా ఉంటుందన్నమాట. ఎన్ని తిప్పలు ఉంటాయంటే అసలు క్లారిటీ వస్తే మనకు వీడియో రాదు, వీడియో వస్తే ప్లేస్ సరిపోదు. అసలు ఆ ట్రైపాడ్ని జరుపుతూ మనం వీడియో కెమెరాని సెట్ చేస్తూ ఉండాలి. మళ్ళీ ఆ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మనం ఇంట్లో పనుల్ని చూసుకుంటూ అటు కెమెరాని చూస్తూ ఉండాలి, ఇటు వర్క్ని చూస్తూ ఉండాలన్నమాట. సో ఇలా అన్ని వైపులా చూస్తూ చేసుకుంటూ మళ్ళీ వీడియో అనేది సెట్టింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఈ మనం ఎవరైనా మనకు హెల్ప్గా ఉంటే కనుక ఖచ్చితంగా వీడియో ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటారు కదండి. సో దాంతో మనకు ఎడిటింగ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట పని అనేది. అలాగే ఎవరైనా లేకపోతే ఇలా ట్రైపాడ్ పెట్టుకొని కనుక మనం వర్క్ చేస్తే కనుక ఒక మినిమం వన్ అవర్ వీడియో అయితే రికార్డ్ అయి ఉంటుందండి దాంట్లో. సో దాంట్లో మనము మళ్ళీ నెక్స్ట్ దానికే కేటాయిస్తూ ఉండాలన్నమాట ఎడిటింగ్ కోసము. సో ఎడిటింగ్ చేసుకోవడానికి మినిమం వన్ అవర్ అయితే పడుతూ ఉంటుందండి. సో దాన్ని ఎడిటింగ్లో మనము ఏ ఏ క్లిప్స్ కావాలి మనకు, ఏ ఏ క్లిప్స్ వేస్ట్ ఉంది అనేసి తీస్తూ ఉండాలి, దాన్ని సెట్ చేస్తూ ఉండాలి. అదంతా వర్క్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎలాంటి సౌండ్స్ రాకుండా మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అదంతా చూసుకుంటూ ఉండాలన్నమాట. సో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా మనకు పక్క నుంచి ఏదో ఒక సౌండ్స్ వస్తూ ఉంటాయండి. సో అలా వచ్చేటప్పుడు మనకు వీడియో అనేది కాపీరైట్ అనేది పడిపోతూ ఉంటుందండి ఒక్కొక్కసారి అయితే. సో అలాంటి డిస్టర్బెన్స్ ఏమీ లేకుండా చూసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇలా ఈ కష్టాలన్నీ యూట్యూబ్లో అయితే ఖచ్చితంగా ఉంటాయండి. సో నేనైతే ఇంతకుముందు ఇదంతా కామన్ అనుకునేదాన్ని. సో నేను కూడా ఎంతో కొంత దీంతో సంపాదించుకోవాలి, మన ఇంటిని ఏ కొంతైనా హెల్ప్ అవుతుంది ఇన్కమ్ అనేసి నేను youtube అయితే స్టార్ట్ చేశానండి. కానీ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని విధాలుగా ఉంటాయంటే దాంట్లో అసలు నాకు తెలిసి నాకు ఇంకా కొంచెమే తెలిసిందనమాట. ఇంకా చాలా అయితే ఉంటుందండి దీంట్లో వర్క్ అయితే. సో నేను పొద్దున్న లేచినప్పటి నుంచి ఇంట్లో పనులు చేసుకోవాలి, వీడియో షూట్ చేసుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, నేను షాప్కి వెళ్ళాలి, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ పనులు చేసుకొని రాత్రంతా గిన్నెలు కడిగి మనం వంట చేసి గిన్నెలు కడిగి డిన్నర్ చేసి పడుకునేంత వరకు ఇంట్లో పనే ఉంటుందండి. సో అందరు పడుకున్న తర్వాత నెక్స్ట్ పనంతా అయిపోయిన తర్వాత రేపటికి ఏముంది అనేది మనం చూసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మార్నింగ్ ఎలాగో వంట ఉంటుంది, పిల్లలకి పంపించుడు ఉంటుంది కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్ ఏంటి అనేది అదంతా ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండాలన్నమాట. అదంతా చూసుకొని ఇంకా పడుకునేసరికి నాకైతే పది అవుతుందండి, ఒక్కొక్కసారి అయితే పదకొండు కూడా అవ్వస్తుందన్నమాట. సో అలా పడుకునేసరికి ఇంకా వీడియో ఎడిటింగ్ చేస్తూ ఉండాలి అక్కడ. ఆ పది పదకొండు వరకైతే నాకు ఇంట్లో పనులతోనే సరిపోతుందండి. తర్వాత అందరు పడుకున్న తర్వాత నేను కూర్చొని మళ్ళీ ఎడిటింగ్ చేసుకుంటూ వీడియో అంతా క్లిప్స్ చూసుకుంటూ మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే మార్నింగే ఇస్తానండి. ఇంకా నేను వీడియో క్లిప్స్ చూసి ఎడిటింగ్ చేసుకోవడానికే నాకైతే మొత్తానికైతే లెవెన్ నుంచి ట్వెల్వ్ అయితే అయిపోతుందండి నైట్ అయితే. పనులు కంప్లీట్ అవ్వడానికే పది పదకొండు అవుతుంది అనమాట. ఇంకా వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికైతే పదకొండు నుంచి పన్నెండు అయితే అవుతుందండి. సో ఒక్కొక్కసారి అయితే ఒంటి గంట కూడా అయిపోతుంది అనమాట. సో అందుకే ఇంకా నైట్ అంతా youtube కోసం అంటే వీడియోల కోసం టైం స్పెండ్ చేయాలి, డే మొత్తం పనులతో స్పెండ్ చేయాలి అంటే అసలు ఎక్కడ టైం సరిపోతుందండి. అందుకే వీడియో తీసినప్పుడు అయితే నేను మార్నింగ్ లేస్తాను కదండి ఫైవ్కి, ఇంకా కళ్ళు మంటలేస్తూ ఉంటాయన్నమాట. పని చేస్తూ ఉంటే అసలు ఎంత నీరసం వస్తుందంటే అప్పుడప్పుడైతే ఇంకా చాలా హెల్త్ ఇష్యూస్ కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. సో అవన్నీ మనం చూసుకుంటూ ఈ యూట్యూబ్ని కూడా మెయింటైన్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉంటాయండి. తప్పకుండా youtube స్టార్ట్ చేసే వాళ్ళైతే ఇవన్నీ తెలుసుకున్నాకే మీరు youtube అనేది స్టార్ట్ చేయండి. ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా పనుల్ని చేసుకుంటూ యూట్యూబ్ని అయితే మంచిగా యూజ్ చేసుకోవచ్చండి. సో అన్నీ ముందుగానే తెలుసుకోవాలన్నమాట. థంబ్నెయిల్స్ ఎలా పెట్టాలి, కాపీరైట్ రాకుండా ఏ ఏ టిప్స్ పాటించాలి, వీడియోస్ ముందుకు అంటే వ్యూస్ మంచిగా రావాలంటే ఏం చేయాలి అనేది ప్రతి ఒక్కటి తెలుసుకొని వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవరు ఇదంతా ఉంటుంది కాబట్టి అన్నీ తెలుసుకున్నాకే మీరు youtube అనేది స్టార్ట్ చేయాలండి. సో నాకు తెలిసినంత వరకు నేను స్టార్ట్ చేసినప్పుడైతే నాకు ఇదంతా ఏమీ తెలియదండి. సో ఫస్ట్ వీడియో తీయడము, పెట్టడం అలా జరిగిందనమాట. కొన్ని కొన్ని సార్లు అయితే అసలు నేను వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేదాన్ని కాదండి. సో పక్కనున్న సౌండ్స్ అది ఇది వస్తూ వస్తూ ఉండేవన్నమాట. సో కొన్ని కొన్ని వీడియోస్లో అయితే అలాగే జరిగినాయండి. సో ముందు ముందు కొన్ని కొన్ని వీడియోస్ తీస్తున్నప్పుడు మనకు క్లారిటీ అనేది వస్తుంది అనమాట. ఇది ఇలా చేయాలి, రేపు ఇలా చేయకూడదు అనేసి మనకు ఒక టైం అనేది అంటే క్లారిటీ అనేది వస్తుంది అనమాట. సో దాన్ని బట్టి మనము వీడియోస్ అనేది చేసుకుంటూ ఉండాలండి. సో ఇలా ఉంటుందన్నమాట వీడియో కష్టాలు, youtube కష్టాలు అనేది. సో ఇంట్లో పిల్లలు, పనులు, youtube, ఇంకా బయట వర్క్ చూసుకోవడం అంటే మామూలు విషయం అయితే కాదండి. సో అంతా చేసిన తర్వాత హెల్త్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా ఇంకా టైం అనేది సేవ్ చేసుకోవాలండి మనకు సంబంధించినంత వరకు అయితే. సో మొత్తానికైతే నాకైతే ట్వెల్వ్ ఒక్కొక్కసారి వన్ కూడా అవుతుందండి. ఇంకా మళ్ళీ మార్నింగ్ ఫైవ్కి లేవ్వడము, మళ్ళీ ఇలా పనులన్నీ స్టార్ట్ చేసుకోవడం అనమాట. సో చూస్తున్నారు కదండి, నేను వంట చేస్తూ వీడియో అనేది షూట్ చేసుకున్నానండి. సో వంట అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. సో ఇంకా నేను లంచ్కి అయితే రెడీ చేసేసాను. ఇంకా పిల్లలు లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలి కాబట్టి ముందే చేస్తే చల్లారిపోతుంది, మళ్ళీ తినలేరు కాబట్టి ముందు నేను రైస్ కర్రీ చేసేస్తానండి. ఆ తర్వాత స్నాక్స్ ఏం పెట్టాలో అవి కూడా ప్యాక్ చేసేస్తాను. ఇంకా నెక్స్ట్ పిల్లలు లేచిన తర్వాత అయితే వాళ్ళకు ఏం కావాలో బ్రేక్ఫాస్ట్ అడిగిన తర్వాత ఇంకా అదైతే చేసి అప్పటికప్పుడు అయితే వేడివేడిగా ఇచ్చేస్తూ ఉంటానండి. సో ఇదన్నమాట బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్, డిన్నర్ ఇలా ఉంటుందండి. ఇంట్లో పనులు అలానే youtube videos అనేది ఎలా అప్లోడ్ చేయాలో మీకైతే అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. సో ఎక్కడైనా ఇంకా కొన్ని కొన్ని టిప్స్ అనేది నేను మర్చిపోయి ఉంటే కనుక కామెంట్ అయితే చేయండి. సో ఇలా అన్నిటినైతే టైం మేనేజ్మెంట్ అనేది పెట్టుకుంటూ మనము యూట్యూబ్ని అయితే సక్సెస్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఇలా ఏ ఒక్క వీడియోని వదిలిపెట్టుకోకుండా మనం షార్ట్స్ కానీ లాంగ్స్ కానీ అన్నీ మనం యూజ్ చేసుకుంటేనే యూట్యూబ్లో అయితే తొందరగా మనం సక్సెస్ అవుతామండి. సో.
మొత్తానికైతే యూట్యూబ్లో గెలవాలంటే ఖచ్చితంగా ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో అది ఉంటేనే మనము ఏదైనా సాధించగలుగుతామన్నమాట. సో ఇదండి వీడియో అయితే. ఇక వీటితో ఇన్ని తిప్పలు ఉంటాయని చెప్పేసి అప్పుడప్పుడు మా వారైతే హెల్ప్ చేస్తూ ఉంటాడండి. సో నేను ఇటువైపు వంట చేస్తుంటే తను తర్వాత లేచిన తర్వాత ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసాడనమాట. సో ఇదండి వీడియో. ఓకే అండి, బాయ్.